Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించి అభ్యర్థులకు ఒక మంచి గుడ్ న్యూస్. గతంలో అంటే నిన్న మొన్న ఏపీ మెగా DSC 2025లో ఎంపికైనటువంటి ఉపాధ్యాయులకు అక్టోబర్ 3 నుంచి 10వ తేదీ వరకు ట్రైనింగ్ ఉంటుందని, అక్టోబర్ 10వ తేదీన వారికి స్థానాలు కేటాయించడం జరుగుతుంది అంటూ ప్రభుత్వం నిన్నటి వరకు తెలియజేసింది. మరి ఈరోజు వివిధ ఉపాధ్యాయ సంఘాలు మరి అక్టోబర్ 10వ తేదీ కాకోకుండా మరి వారికి ట్రైనింగ్ స్టార్ట్ కాకముందే పోస్టింగ్స్ ఇవ్వాలి అంటూ కొన్ని ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో ప్రభుత్వం తన యొక్క అభిప్రాయాన్ని మార్చుకొని అక్టోబర్ 3వ తేదీనే మరి కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులకు స్థానాలు కేటాయించాలి అని భావిస్తోంది. కాబట్టి అక్టోబర్ 3వ తేదీన ఉపాధ్యాయులకు పోస్టింగ్స్ అంటే వారి యొక్క పాఠశాలలకు సంబంధించిన స్థానాలు అనేవి కేటాయిస్తే అప్పటి నుంచి వారికి జీతాలు అందించడానికి కూడా అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఉపాధ్యాయ సంఘాలు ఈ విధంగా కోరడంతో ప్రభుత్వం దానికి అనుకూలంగా స్పందించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ పూర్తిగా చూస్తూ ఉన్నాం. ఈ నెల అంటే అక్టోబర్ 3వ తేదీన కొత్త టీచర్లకు ప్లేస్మెంట్స్, ఖాళీలపై సమాచారాన్ని సేకరిస్తున్న విద్యాశాఖ IT cell సిబ్బంది అంటూ ఇక్కడ చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. మెగా DSC 2025లో ఉపాధ్యాయ నియామకాలలో పోస్టులకు అర్హత సాధించిన కొత్త టీచర్లకు పాఠశాలలు కేటాయించడానికి అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే అనంతపురం జిల్లాలో 755 మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. వారికి ఈ నెల 25న అమరావతిలో సభ ఏర్పాటు చేసి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. దీంతో అర్హత సాధించిన అభ్యర్థులందరికీ ప్లేస్మెంట్స్ కేటాయించాల్సి ఉంది. కొత్త టీచర్లకు అక్టోబర్ 3 నుంచి 13వ తేదీ వరకు శిక్షణ ఇవ్వనున్నారు. శిక్షణకు ఏర్పాట్లు చేసుకోవాలని ఇప్పటికే రాష్ట్ర విద్యాశాఖ షెడ్యూల్ ఇచ్చింది. షెడ్యూల్ ప్రకటించడంతో శిక్షణ తర్వాత కౌన్సిలింగ్ నిర్వహిస్తారనే ప్రచారం సాగింది. సర్వీస్ పరిగణంలోకి రావాలంటే తప్పనిసరిగా ప్లేస్మెంట్స్ కేటాయించాలి, అప్పుడే జీతాలు ఇవ్వడానికి సమస్య ఉండదని ఆ శాఖ అధికారులు అంటున్నారు. ఆ మేరకు అక్టోబర్ 3న కౌన్సిలింగ్ నిర్వహించి పాఠశాలల్లో ప్లేస్మెంట్లు కేటాయించడానికి రాష్ట్ర అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కమిషనర్ విజయరామరాజు కూడా ఈ నెల 3వ తేదీన అంటే అక్టోబర్ 3వ తేదీన కౌన్సిలింగ్ ఉంటుందని, ఖాళీల వివరాలు పంపాలని ఆదేశించినట్లు సమాచారం. దీంతో జిల్లాలో ఖాళీల వివరాలపై విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఆదివారం సెలవు రోజు అయినప్పటికీ కూడా IT cell సిబ్బంది అన్ని మండలాలు, ఎంఈఓలు, ఉన్నత పాఠశాలల హెచ్ఎంలకు ఫోన్లు చేస్తూ ఖాళీల సమాచారాన్ని సేకరించారు. ముందు పూర్తి టీచర్లు లేని స్కూళ్లకు, తర్వాత సబ్జెక్ట్ కొరత ఉన్న హై స్కూళ్లకు, తర్వాత గత బదిలీలలో బదిలీ అయి రిలీవర్ లేకపోవడంతో అక్కడే పనిచేస్తున్న టీచర్ల స్థానాలకు కొత్త వారిని కేటాయించనున్నారు. ఉమ్మడి జిల్లాలో దూర మండలాల్లోనే అత్యధిక పాఠశాలల్లో ఖాళీలు ఉన్నాయి. కౌన్సిలింగ్ అక్టోబర్ 3వ తేదీన జరిగితే అక్టోబర్ 4 నుంచి 13వ తేదీ వరకు శిక్షణ జరిగే అవకాశం ఉందని ఆ శాఖ ద్వారా తెలుస్తోంది. కాబట్టి మరి గతంలో అక్టోబర్ 3వ తేదీ నుంచి 10వ తేదీ వరకు శిక్షణ ఉంటుంది అని మనం గతంలో చూసాం. మరి ఇప్పుడు ఆ శిక్షణా కాలం కూడా పెరగడాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అక్టోబర్ 4వ తేదీ నుంచి 13వ తేదీ వరకు శిక్షణా కార్యక్రమాలు ప్రభుత్వం నిర్వహిస్తే అక్టోబర్ 3వ తేదీన మరి కొత్త టీచర్లకు ప్లేస్మెంట్స్ అనేవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అనే సమాచారాన్ని మనం ఇక్కడ క్లియర్ గా చూస్తూ ఉన్నాం. మొత్తానికి అక్టోబర్ 3వ తేదీన మరి కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లకు ప్లేస్మెంట్స్ అనేవి కేటాయించినట్టయితే ఆ రోజు నుంచి వారు ఉద్యోగంలో చేరినట్టుగా మరి ప్రభుత్వం భావించి ఆ రోజు నుంచి వారికి జీతాలు అందించడానికి ఎటువంటి సమస్య ఉండదు అనే ఉద్దేశంతోనే అక్టోబర్ 3వ తేదీన కౌన్సిలింగ్ నిర్వహించి పాఠశాలలు కేటాయించాలని రాష్ట్ర అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతోంది. ఇక అక్టోబర్ 3వ తేదీన ప్లేస్మెంట్స్ అనేవి కేటాయిస్తే ఇక అక్టోబర్ 4వ తేదీ నుంచి అక్టోబర్ 13వ తేదీ వరకు టీచర్లకు, కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లకు శిక్షణ అనేది, ట్రైనింగ్ అనేది ఉండబోతోంది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. DSC పై అభ్యంతరాలు 25వ తేదీ వరకు గడువు. మరి మరోపక్క కొత్త టీచర్లకు సంబంధించి ప్రభుత్వం శిక్షణా కార్యక్రమాలకు ఏర్పాటు చేస్తూ ఉంటే, మరోపక్క ఏదైతే ప్రభుత్వం మెగా DSC 2025కు సంబంధించి మరి సెలక్షన్ లిస్టు అలాగే రిజెక్టెడ్ లిస్టు విడుదల చేసిందో దాని మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే అభ్యర్థులు అభ్యంతరాలను సమర్పించడానికి అక్టోబర్ 25వ తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనం క్లియర్ కట్ గా చూస్తూ ఉన్నాం. మెగా DSC పై అభ్యంతరాలు ఫిర్యాదులను సమర్పించేందుకు వచ్చే నెల 25వ తేదీ వరకు ప్రభుత్వం గడువు ఇచ్చింది. ఆ తర్వాత వచ్చే వాటిని పరిగణనలోకి తీసుకునేది లేదని స్పష్టం చేసింది. ఈ మేరకు mega DSC convener SCERT director Krishna Reddy ఉత్తర్వులు జారీ చేశారు. ఫిర్యాదులు లేదా అభ్యంతరాల స్వీకరణకు ప్రభుత్వం జోనల్, రాష్ట్ర స్థాయి కమిటీలు, అఫిలియేట్ అథారిటీలను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. జిల్లా స్థాయి పోస్టులపై అభ్యంతరాలను జోనల్ కమిటీకి, జోనల్ రాష్ట్ర స్థాయి పోస్టులకు సంబంధించిన అభ్యంతరాలను రాష్ట్ర స్థాయి కమిటీకి నివేదించాల్సి ఉంటుంది. ఈ రెండు స్థాయిల్లో న్యాయం జరగలేదని భావిస్తే అఫిలియేట్ అధికారికి ఫిర్యాదు చేయవచ్చు.
అభ్యర్థులు తమ అభ్యంతరాలకు సంబంధించిన ప్రింటెడ్ హార్డ్ కాపీని సంబంధిత ఎంపిక కమిటీకి వాటిని ఈమెయిల్ ద్వారా జోనల్ రాష్ట్ర స్థాయి కమిటీలకు పంపించాల్సి ఉంటుంది అంటూ మనం ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ప్రభుత్వం ఇప్పటికే సెలక్షన్ లిస్ట్ ను విడుదల చేసిందో అటువంటి సెలక్షన్ లిస్ట్ మీద అలాగే రిజెక్టెడ్ లిస్ట్ మీద ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్టయితే అభ్యర్థులు వాటి మీద అభ్యంతరాలను అక్టోబర్ 25వ తేదీ వరకు పంపించుకోవచ్చు. దాదాపుగా ప్రభుత్వం అయితే నెల రోజుల సమయం ఇచ్చింది. మీరు అభ్యంతరాలు 25 లోపు పంపించవచ్చు. కానీ అభ్యంతరాలు పంపించిన తర్వాత ఆ అభ్యంతరాలను మాత్రం ప్రభుత్వం 15 రోజుల్లో పరిష్కరిస్తుంది. మొదటగా జిల్లా స్థాయిలో మీరు అభ్యంతరం పంపిస్తే దాన్ని 15 రోజుల్లో పరిష్కరించి దానికి సమాధానం ఇస్తుంది. ఒకవేళ మీరు దాని మీద సాటిస్ఫై కాకపోతే నెక్స్ట్ మీరు జోనల్ స్థాయిలో వెళ్ళవచ్చు. జోనల్ స్థాయిలో మీకు పరిష్కారం 15 రోజుల్లో లభిస్తుంది. అప్పటికే సాటిస్ఫై కాకపోతే మీరు రాష్ట్ర స్థాయి అప్పీలేట్ కమిటీకి వెళ్ళవచ్చు. ఈ విధంగా ప్రభుత్వం అభ్యంతరాలు అనేవి స్వీకరిస్తోంది. అభ్యంతరాలు పంపించేవారు మరి ఆన్లైన్ లో మీ యొక్క అభ్యంతరాన్ని మరి ప్రభుత్వం సూచించినటువంటి ఈమెయిల్ ఐడీలకు పంపించడంతో పాటు హార్డ్ కాపీని కూడా మీరు అందించాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ అనేది మీరు ఏ స్థాయిలో అయితే అభ్యంతరాలు పంపాలి అని పంపిస్తున్నారో ఆ స్థాయిని బట్టి మీరు మీ యొక్క హార్డ్ కాపీని సమర్పించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జిల్లా స్థాయిలో అయితే DO office కావచ్చు, లేదా జోనల్ స్థాయిలో అయితే మరి మీ జోనల్ కు సంబంధించిన హెడ్ ఆఫీస్ లో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో అయితే మరి విజయవాడకు సంబంధించినటువంటి విద్యాశాఖ కార్యాలయంలో కావచ్చు. ఈ విధంగా మీరు హార్డ్ కాపీస్ అనేవి వారికి పంపించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇది DSC అభ్యంతరాలకు సంబంధించినటువంటి సమాచారం. అలాగే మెగా DSCలో కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లకు అక్టోబర్ 4వ తేదీ నుంచి అక్టోబర్ 13వ తేదీ వరకు శిక్షణా కార్యక్రమాలు ఉండబోతున్నాయి. ఇక అక్టోబర్ 3వ తేదీన కొత్త టీచర్లకు పోస్టింగ్స్ అనేవి ప్రభుత్వం ఇవ్వబోతోంది. ఇది ఏపీ మెగా DSCకి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి DSC మరియు టెట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.